కొంచెం ఎదరు జరగండి, సరిపోతుంది.
కొంచెం జరగండి.
పరిశుద్ధ గ్రంథాలు తెరచి కీర్తన గ్రంథము నలభైవ కీర్తన
పరిశుద్ధ గ్రంథాలు తెరచి కీర్తన గ్రంథము నలభైవ కీర్తన
మొదటి రెండు చరణాలు మనం చదువుకుందాం.
మొదటి రెండు చరణాలు మనం చదువుకుందాం.
కీర్తన గ్రంథము నలభైవ కీర్తన మొదటి రెండు చరణాలు
కీర్తన గ్రంథము నలభైవ కీర్తన మొదటి రెండు చరణాలు
మనం చదువుకుందాం.
మనం చదువుకుందాం.
సమయం ముందు మా చెల్లి లిల్లీ వచ్చి వాక్యం చదువుతారు.
సమయం ముందు మా చెల్లి లిల్లీ వచ్చి వాక్యం చదువుతారు.
అందరు కూడా దయచేసి చెప్తాం.
అందరూ కూడా దయచేసి చెప్తాం.
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటిని. ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
దయచేసి అందరూ కూడా
దయచేసి అందరూ కూడా
నిశ్శబ్దంగా కూర్చోండి.
నిశ్శబ్దంగా కూర్చోండి.